అందరికీ నమస్కారం. నిడదవోలు నియోజకవర్గంలో ఉన్న మన వివిధ పార్టీల నాయకులకి, వాళ్ళ కార్యకర్తలకి, అలాగే వారి అభిమానులందరికీ కూడా నా నమస్కారం. ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఈరోజు మన నిడదవోలులో ఉన్న పొలిటికల్ పార్టీల యొక్క సిచ్యువేషన్ గురించి. యాజ్ ఏ నిడదవోలు ఓటర్గా ఫస్ట్ నేను నాకెంతో బాధ కలిగిస్తుంది, అందుకని ఈ వీడియో చేయడం జరుగుతుంది. మన చరిత్రలోకి వెళ్తే పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఆళ్ళ హనుమంతరావు గారు మన నిడదవోలు నియోజకవర్గం నిడదవోలు అప్పట్లో కొవ్వూరులో ఉండేది మనది. నిడదవోలు టౌన్ నుంచి మన ఆళ్ళ హనుమంతరావు గారు అప్పట్లో ఎమ్మెల్యేగా ఎన్నుకోవడం జరిగింది. ఆ తర్వాత నుంచి ఆల్మోస్ట్ అరవై సంవత్సరాలైనా ఇప్పటి వరకు మన నిడదవోలు నుంచి లోకల్గా ఎవ్వరూ కూడా ఎమ్మెల్యేగా గెలవలేకపోయారు. ఒకసారి ఆలోచించండి ఈ విషయం గురించి. అలాగే ఈ రోజుని మన నిడదవోలు నియోజకవర్గంలో ఉన్న నాయకులు కానీ, పెద్ద పెద్ద పార్టీల్లో ఉన్న నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా చాలా సమర్థవంతమైన నాయకులు. వైసీపీలో అయితేనే ఉంది, ఈరోజు టీడీపీ పార్టీలో కానీ, జనసేనలో కానీ, బీజేపీలో కానీ చాలా స్ట్రాంగ్ లీడర్స్ ఉన్నారు మన local leaders, local local leaders అని చెప్పేది. ఈ రోజుని ఒకసారి ఆలోచించండి, మనం ఎవరన్నా తణుకెళ్ళి పోటీ చేస్తామంటే, తాడేపల్లిగూడెం వెళ్ళి పోటీ చేస్తామంటే, రాజమండ్రి వెళ్ళి పోటీ చేస్తామంటే అక్కడున్న ప్రజలు కానీ నాయకులు కానీ ఇలా స్వాగతిస్తారా మనల్ని? మనం అడుగు పెట్టిన వెంటనే నాన్ లోకల్ లీడు ఇక్కడ నగ్గడు, లేకపోతే అసలు మీకు పోటీ చేయడానికి ఇక్కడ ఛాన్స్ లేదు అంటారు. అలాంటిది మన నిడదవోలు నియోజకవర్గం ఏంట్రా అంటే ఒక అన్టైటిల్ ల్యాండ్ డీడ్ డీడ్ లాగా ఉంది మనది. అంటే పోరంబోకు భూమి అంటారు దాన్ని. ఎవడు పడితే వాడు వచ్చి ఇక్కడ వాడు క్లెయిమ్ చేసుకోవచ్చు. నేను వచ్చేటవాళ్ళ గురించి వాళ్ళ తప్పేం లేదు, వాళ్ళని నేను విమర్శించట్లేదు కూడా, ఎందుకంటే అవకాశం ఉంది వాళ్ళకి, ఆపర్చునిటీ కనపడింది ఇక్కడ. ఇక్కడ ఉన్న వాళ్ళు మన అందరం కూడా స్ట్రాంగ్ లీడర్షిప్ లేదు మనకి. మన స్ట్రాంగ్ లీడర్షిప్ లేపడం వల్ల ఈ రోజుని ప్రతి ఓడు కూడా ఈజీగా ఏ నియోజకవర్గం ఖాళీగా ఉందరా మనం వెళ్ళిపోయి పోటీ చేసి ఇచ్చిన ధైర్యం చేసి ప్రతి ఓడు కూడా ఇక్కడికి వచ్చి పోటీ చేయడం జరుగుతుంది. ఈరోజు ఒక ఆయన పెద్ద విలేకరు నాతో మొన్న అన్నాడు, నీ లోకల్ ఫీలింగ్ ఓన్లీ నీ పోస్టర్లోనే ఉంది, లోకల్ వల్ల ఏం అభివృద్ధి చెందుద్ది, లోకల్ నాన్ లోకల్ ఏముంది, నిజంగా క్యాండిడేట్లో దమ్ము ఉండాలి కదా, అభివృద్ధి చేయాలి కదా అన్నారు. అన్న నిజమే, కరెక్టే, క్యాండిడేట్లో కూడా దమ్ము ఉండాలి, లోకల్ అంత మాత్రాన అభివృద్ధి చేస్తాడు అన్నట్ల. ఒక్కసారి మన నిడదవోలు నియోజకవర్గం కేసు డిఫరెంట్, ఎందుకంటే నా దగ్గర పూర్తి డేటా ఉంది. చుట్టుపక్కల ఉన్న రాజమండ్రి, నిడదవోలు, తాడేపల్లిగూడెం, తణుకు, కొవ్వూరు అక్కడున్న లోకల్ ఎమ్మెల్యేలు ఎంత అభివృద్ధి చేశారు, వాళ్ళ టైంలో ఎంత అభివృద్ధి పనులు జరిగినాయి, మన నిడదవోలులో ఉన్నప్పుడు ఇక్కడ నాన్ లోకల్గా ఉన్న ఎమ్మెల్యేల టైంలో ఎంత అభివృద్ధి జరిగింది, పూర్తి డేటా నా దగ్గర ఉంది. మీరు ఎవరైనా ఓపెన్ డిబేట్కి వస్తానంటే నేను ఓపెన్ డిబేట్కి కూడా రెడీగా ఉన్నాను. ఒక లోకల్ అయినప్పుడు మన ప్రాంతం మనం డెవలప్ చేసుకోవాలని ఉంటుంది. ఇంకో ముఖ్యమైన పాయింట్ ఏంటంటే లోకల్కి నాన్ లోకల్కి, నాన్ లోకల్ వాళ్ళు పోటీ చేస్తున్నారు ఇక్కడ. ఫర్ ఎగ్జాంపుల్ ప్రజారాజ్యం పార్టీ అప్పుడు సపోజ్ నాన్ లోకల్ వాళ్ళు ఇద్దరు పోటీ చేశారు, లోకల్గా శేషారావు గారు పోటీ చేశారు, మిగతా ఇద్దరు నాన్ లోకల్గా పోటీ చేశారు. శేషారావు గారు విన్ అయిన తర్వాత ఈ నాన్ లోకల్ ఇద్దరు అడ్రస్ లేకుండా పోయారు.
వాళ్ళు ఎవడు ఊర్లో లేడు, ఒకడైతే అడ్రస్ లేకుండా పోయాడు. సో ఎప్పుడైతే మనం ప్రతిపక్షం ఎప్పుడైతే స్ట్రాంగ్గా లేకుండా ఉంటుందో కాన్స్టిట్యున్సీలో, అవతలోడికి అంత బాధ్యత ఉండదు. సో కంపల్సరీ నాన్ లోకలోడు అయితే వెళ్ళిపోతాడు బయటికి, ఎందుకంటే వాళ్ళు అద్దెలు తీసుకుంటున్నారు, ఇక్కడ వెళ్ళిపోతారు. ఈరోజు అద్దెలు తీసుకుంటారు, పదవీ కాలం అయిపోద్ది, లేదంటే పార్టీ పోటీ చేయడానికి వచ్చినప్పుడు ఒక అద్దెలు తీసుకుంటారు, ఓడిపోతే మళ్ళీ ఖాళీ చేసి పోతారు ఇక్కడి నుంచి. కానీ మనం అలా కాదు కదా, అదే లోకలోడు పోటీ చేస్తే అదే ప్రతిపక్షంలో కూడా ఓడిపోయినోడు కూడా లోకల్లోనే ఉంటే, నగ్గినోడు లోకల్లోనే ఉంటాడు, ఓడిపోయినోడు లోకల్లో ఉంటాడు. నీ ముఖం రోజు అదే ప్రజలకు చూపించాలి వాడికి. సో అట్లీస్ట్ వాళ్ళకి బాధ్యత ఉంటుంది. వాళ్ళు ఒరే మనం ఓడిపోతే ఇక్కడ మనం రేపొద్దున్న ప్రజలందరితో మనం సమాధానం చెప్పాలి, మనం ఇక్కడ అవతలోడిని మనం అడగాలి, నిలదీయాలి, ఆ సొంత ఫీలింగ్ డెఫినెట్గా ఉంటుంది. అది లేదే మనం పక్క నియోజకవర్గానికి వెళ్తే మనల్ని ఈ రోజు అక్కడ మనం నిజంగా ఈ రోజు నిడదవోలు నియోజకవర్గం నుంచి లోకలోడు ఎవడన్నా ధైర్యం చేసి పక్క నియోజకవర్గానికి వెళ్ళి మాకు టికెట్ అడగండి, ఎవడెవడు మనం తేరగా ఉన్నాం కదా అని ఎవడ పడితే ఆడ ఇక్కడ పోటీ చేయడం. మేబీ they are developing, వాళ్ళు డెవలప్ చేస్తున్నారా చేయట్లేదా అనేది అది వేరే డిబేట్. అది ఈ రోజుని మన నిడదవోలు నియోజకవర్గంలో చూస్తే వైసీపీలో ఇప్పుడు ఆయన పేరు చందు గారు ఉన్నారు, ఎన్నో సేవా కార్యక్రమాలు కరోనా టైంలో ఆయన చేసిన సేవ సూపర్ అసలు. అలాంటి వ్యక్తులు ఉన్నారు. అలాగే ఇంకా మీకు వైఎస్ఆర్సీపీలో మన మహిళా మనులు ఉన్నారు, పువ్వుల రతీదేవి కానీ లేకపోతే సుప్రియ గారు లాంటి వాళ్ళు కానీ, అలాగే యువనేత మన పల్లారావు గారు కానీ, వీళ్ళందరూ ఆర్థికంగా అన్ని రకాలుగా బలం ఉన్నవాళ్ళు. వీళ్ళందరూ కూడా అన్ని రకాలుగా బలం ఉంది వీళ్ళందరికీ. వాళ్ళు ఎందుకు వాళ్ళు ఎందుకు ఎదురు రావట్లేదు? అలాగే ఈ రోజు మన టీడీపీలో కానీ జనసేనలో కానీ చూసుకుంటే టీడీపీలో ఈ రోజు శేషారావు గారు, కుందులు సత్యనారాయణ గారు ఎప్పటి నుంచో ఆయన ఎమ్మెల్యే చేసిన అనుభవం ఉంది. లేకపోతే కుందులు సత్యనారాయణ గారు ఆయన ఆయన ఒక మన నియోజకవర్గమే కాకుండా నాలుగైదు నియోజకవర్గాలు ప్రభావితం చేసే ఆయన కెపాసిటీ ఉన్న నాయకులు వాళ్ళందరూ. అలాగే జనసేనలో మన నిడదవోలు టౌన్ నుంచి కానీ లేకపోతే ఇప్పుడు పెరవల మండలంలో మెడికల్ క్యాంపులు అంటే అంత అద్భుతంగా చేయొచ్చని నిరూపించాడు అక్కడ ఆర్ఏటి రామారావు గారు పెద్ద లీడర్ ఉన్నాడు, ఆయన మన జనసేన పార్టీలో ఉన్నాడు ఆయన. అలాగే మన రంగా రమేష్ గారు, రంగా ప్రసాద్ గారి ఫ్యామిలీ నుంచి కానీ ఇలాగా జనసేన పార్టీలో కూడా బోల్డ్ మంది లీడర్లు ఉన్నారు ఇక్కడ, లోకల్ లీడర్, బలమైన లీడర్లు. నేను చెప్పేది ఏంటంటే మనం లీడర్లు ఇంతమందిని పెట్టుకొని మనకి ఇంత పొటెన్షియల్ లీడర్లు పెట్టుకుని మనం నిజంగా ప్రజాసేవ చేద్దామన్న లీడర్లే ఉన్నారు మన లోకల్లో. నేను చెప్పిన పేర్లన్నీ ఇంకా నాకు తెలియని పేర్లు చాలా ఉన్నాయి, నాకు కొన్ని ఇప్పుడు చెప్పలేకపోతున్నాను అన్ని పేర్లు మీకు. ఇంత కెపాసిటీ పెట్టుకున్న మన నిడదవోలు అభివృద్ధికి మన నిడదవోలు మనం డెవలప్ చేసుకోకుండా ఈ లోకల్ నాన్ లోకల్ అని నేను ఎందుకు చెప్తున్నానంటే, నిజంగా ఆరు నెలల క్రితం నేను నాకు అంత బలం లేదు, నాకు నిజంగా అంత బలం ఉండుంటే ఈ పార్టీ పెద్ద పార్టీల దగ్గరికి వెళ్ళి ఏదో రకంగా నేను టికెట్ తీసుకొచ్చేటవాడిని, కానీ నాకు ఆ బలం లేదు. సో నేనేం చేయాలనుకున్నాను, సరే నా వంతుగా నేను ఒక అడుగు ధైర్యం ముందుకేసి ఈ నిడదవోలు నియోజకవర్గంలో ఆరు నెలల నుంచి నేను ఇండిపెండెంట్గా పోటీ చేస్తానని చెప్పి తిరుగుతున్నాను నేను. ఎందుకంటే ఈ రోజున మన నిడదవోలులో ఎప్పటికీ డెవలప్ అవ్వదు, నిడదవోలు ఎప్పటికీ డెవలప్ అవ్వదు అనేదే ఉంది మనకి. దీన్ని మనం మారుద్దాం. నేను ఈ ఈ ఈ వీడియో ద్వారా నిడదవోలు నియోజకవర్గంలో ఉన్న అన్ని పార్టీ నాయకులందరికీ నా విజ్ఞప్తి, నన్ను దయచేసి ఇది ఒక రాజకీయంగా పెట్టాను అనుకోద్దు నా వీడియో, లేకపోతే నేను ఒక విమర్శించడానికి వీడియో పెట్టలేదు. నేను మన నియోజకవర్గాన్ని, మన నియోజకవర్గ అభివృద్ధి కోసం నా వంతుగా నేను ఏ హిడెన్ ఎజెండా లేకుండా నేను స్ట్రైట్ ఫార్వర్డ్గా నేను ఇండిపెండెంట్గా పోటీ చేయడానికి వచ్చాను. అలాగే మీరు కూడా మీ పార్టీల్లోంచి మీరు ఇంకా టికెట్లు అనౌన్స్ అవ్వలేదు ఎవరికి కూడా అఫీషియల్గా, ఇంకా ఎవరికి వైసీపీకి అనౌన్స్ అవ్వలేదు, టీడీపీకి, జనసేనకి, బీజేపీకి ఇంకా ఎవరికి అనౌన్స్ అవ్వాల. మీరు పట్టుపట్టి మీ బలం ఉపయోగించి మీరు చెప్పండి వాళ్ళకి, నాన్ లోకల్ లోకల్ ఫీలింగ్ నిడదవోలు గట్టిగా ఉంది, కంపల్సరీ లోకల్ వాడికి టికెట్ ఇవ్వాలని చెప్పి మీరందరూ వైసీపీ నుంచి కూడా టీడీపీ నుంచి కూడా మీరందరూ ఇక్కడ లోకల్లో టికెట్లు తెచ్చుకోండి. చాలా మంది అంటారు ఆర్థిక బలం ఉన్నవాడు ఎవడు లేడని. ఏం ఆర్థిక బలం? ఆర్థిక బలం లేదా? ఆర్థిక బలం ఉన్నవాళ్ళు అందరూ ఉన్నారు మన నిడదవోలు నియోజకవర్గం లోకల్లో. మీరు కొంచెం ధైర్యం చేసి మీరందరూ కూడా మీ పార్టీలతో పోరాడి ఓన్లీ ఏదో వెయ్యి ఓట్లు రెండు వేల ఓట్లు చీల్చే పార్టీల్లోనే లోకల్ పోటీలు చేస్తున్నారు ఈ రోజుని. అట్లా కాకుండా ఈరోజు వాళ్ళకున్న ధైర్యం మీలో కూడా తెచ్చుకొని మీరు, ఎందుకంటే ఇప్పుడు మా బీఎస్పీ కానీ, అలాగే మన సిపిఎం లీడర్లు కానీ, మన రాంబాబు బాబాయ్ కానీ, ఇలా ఇలా చాలా మంది చిన్న చిన్న పార్టీల నుంచి, చిన్న చిన్న పార్టీలు కూడా అవి వేరే రాష్ట్రంలో పెద్ద పార్టీలే, కానీ ఇక్కడ అంత జనాదరణ, అంత ఇంకా పార్టీలకి అంత పెద్ద పార్టీ అంత హోదా లేదు కాబట్టి వాటికి మేమే ఇంత ధైర్యం చేసి లోకల్ వాళ్ళని పోటీ చేస్తున్నాం. మీరు దయచేసి ప్రయత్నించి ఆ టికెట్ ఏదో తెచ్చుకుని ఇండిపెండెంట్గా పోటీ చేయండి, లేదా రెబల్గానే ఇండిపెండెంట్గా వేసేయండి. మీరు అందరూ లోకల్ నిడదవోలు నియోజకవర్గం వైపు పరాయి నియోజకవర్గం నుంచి ఎవడైనా మన వైపు చూడాలంటే వాడికి భయం పుట్టాలి. ఈ రోజున మనం వెళ్ళి తణుకు వెళ్దాం అంటే మీకు ఎంత మనమే వణికిపోతాం, అయ్య బాబోయ్ తణుకు వెళ్తే మనం నగ్గుదామా, తణుకు వెళ్తే మనం లోకల్ వాళ్ళం కదా అని. అలాగా వేరే నియోజకవర్గాల నుంచి వచ్చేటప్పుడు నిడదవోలు వస్తే అమ్మో నిడదవోలు చాలా స్ట్రాంగ్ లీడర్లు ఉన్నారు, మన వల్ల కాదు అక్కడ మనం వెళ్ళలేదు. అట్లీస్ట్ మనలో మనం మనమే తెలుసుకుందాం. పొరుగు రోళ్ళని మీరు వాళ్ళ తప్పేం లేదు, అవకాశం మనం ఇస్తున్నాం, ఫస్ట్ అవకాశం మనం ఇస్తున్నాం. మీరందరూ కూడా దయచేసి పట్టుబట్టి అందరం కూడా ఇండిపెండెంట్గా పోటీ చేస్తారు, మీ పార్టీ నుంచి టికెట్లు తెచ్చుకుంటారు, దయచేసి లోకల్ వాళ్ళే పోటీ చేయండి. ఈసారికి మన నిడదవోలు తలరాతను మారుద్దాం మనం. మీ అందరికీ నా రిక్వెస్ట్ ఇది. అలాగే నిడదవోలులో ఉన్న మీడియా మిత్రులందరికీ కూడా నేను ఒకటే చెప్పదలుచుకున్నా, మన నిడదవోలు ప్రెస్ క్లబ్ చాలా స్ట్రాంగ్ ప్రెస్ క్లబ్. మీడియా మన మీడియా మిత్రులందరూ కూడా మన నిడదవోలులో ఎన్నో ఉద్యమాలకి సపోర్ట్ చేశారు, ఎంతో ప్రజా చైతన్యం తీసుకొచ్చారు, మీరు ఎన్నో సోషల్ కాజ్లో మీరు పాలు పంచుకున్నారు. ఇలా రకరకాల ఉద్యమాలకి మీరు తోడ్పాటు చేసిన మన మీడియా మిత్రం, మొత్తం అన్ని రకాల మీడియాలు, ఎలక్ట్రానిక్, ప్రింట్, ఎవ్రీ మీడియా, మీరు కూడా ఈ ఇల్లరికపు అల్లుళ్ళు వాళ్ళ వీరగాథలు చెప్పడమే కాకుండా మన నిడదవోలు లోకల్లో లోకల్ కన్నబిడ్డలు మేము, నిడదవోలు నియోజకవర్గ కన్నబిడ్డలు మనందరం కూడా, మన నిడదవోలు కన్నబిడ్డలు కూడా ఈ ఏదైతే లోకల్ ఫీలింగ్ ఉందో మనకి, దీన్ని కూడా మీరు మీడియా అందరూ కూడా ఏకతాటి మీదకి వచ్చి లోకల్ వాళ్ళనే ప్రమోట్ చేసే విధంగా మీరందరూ కూడా కృషి చేయాలని చెప్పేసి కోరుకుంటున్నా. నేను మరొకసారి చెప్తున్నా, నేను ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నా, నా బలం ఏంటో నాకు తెలుసు. నా రిజల్ట్, నాకు ఎంత రిజల్ట్ వస్తుంది, నాకు వంద ఓట్లు వస్తాయా పదివేలు ఓట్లు వస్తాయా నేను పట్టించుకుంటలా. నాకు ఏ హిడెన్ ఎజెండా లేదు. నా మీద ఇంకా బోల్డన్ని ముద్రలు వేస్తున్నారు. నేను వైసీపీ వేదలు బాణం ఒకడు, లేకపోతే టీడీపీ జనసేన ఓట్లు చేల్చడానికి వచ్చిన ఒకడు, లేకపోతే డబ్బు, వీళ్ళన్నీ నేను అసలు don't care. నేను నా అంత జగమొండిగాడు మొండిగాడు ఎవడం లేడు. దయచేసి నాలో నేను ఇదేదో రాజకీయంగానో లేకపోతే ఇదేదో నాకేదో ఉపయోగపడుద్దానో ఈ వీడియో చేయడం వల్ల, ఇలా మాట్లాడడం వల్ల నేను చేయట్లేదు వీడియో. మీరు అందరూ ఒకసారి ఆలోచించండి. దయచేసి మన నిడదవోళ్ళు మనం కాపాడుకుందాం. లోకల్ వాళ్ళు పోటీ చేయండి. మీ అందరూకి ఇంకొకసారి నేను నా నాయకులకి, ఆ నియోజకవర్గాలలో ఉన్న ఆ పార్టీ యొక్క అభిమానులకి, వైసీపీలో ఉన్న వాళ్ళకి, టీడీపీలో ఉన్న వాళ్ళకి, బీజేపీలో ఉన్న వాళ్ళకి, జనసేన పార్టీలో ఉన్న వాళ్ళకి, అలాగే వివిధ పార్టీలు, బీఎస్పీ అయితే ఆల్రెడీ ఆయన లోకల్ ఆయన పోటీ చేస్తున్నారు. ప్రతి పార్టీ వాళ్ళకి కూడా నేను అభ్యర్థించేది ఏంటంటే, ఇది నా రిక్వెస్ట్ మీ అందరికీ, లోకల్ వాళ్ళు పోటీ చేద్దాం, మన నిడదవోలు కాపాడుకుందాం, మన నిడదవోలు ఆత్మగౌరవాన్ని కాపాడుకుందాం. జై హింద్, జై నిడదవోలు, జై నిడదవోలు, జై నిర్వంచపురం.